జనగామ జిల్లా లింగాలఘనపురం మండలం కొత్తపల్లి గ్రామ ఎస్సీ కాలనీలో ఎల్లమ్మ తల్లి, మల్లికార్జునస్వామి, కేతమ్మ, మేడలమ్మ విగ్రహాలు వేద బ్రాహ్మణుల మంత్రార్చనలతో ప్రతిష్టాపన చేయడం జరిగింది.
ఈ విగ్రహ దాతలు 55,000 రూపాయలతో గుమ్మడవెల్లి వినోద ఆంజనేయులు ఇప్పించినారు. వారికి ఆ దేవాలయ కమిటీ తరపున శాలువతో సత్కరించి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపినారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ అధ్యక్షులు దాసరి జనార్దన్, ఉపాధ్యక్షులు లింగన్న, శ్రీనివాస్, నరసింహ, మల్లయ్య, దాసరివారి కుటుంబ సభ్యులందరూ పాల్గొన్నారు.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ తస్మై దేవాయ బ్రువన్.
లోతు బాగా అయింది. లోతు బాగా అయింది అది. గంతగానం లోతు పోయింది అది.
ఎల్లమ్మ మాతాకి, ఎల్లమ్మ మాతాకి, ఎల్లమ్మ మాతాకి. అసలు అట్లా దర్భతో ముట్టుకో, ప్రాణ ప్రతిష్ఠ. అదే దర్భతోని అన్నిటికీ ఇట్లా తాకు. నేను ప్రాణ ప్రతిష్ఠ మంత్రం చెప్తా. ఓం అస్య శ్రీ ప్రాణ ప్రతిష్ఠ మహామంత్రస్య మహాకాళి మహాలక్ష్మి మహాచక్షు. ఓం అద్య ఓం ప్రాణో విష్ణురక్షదు విష్ణు దేవో దేవ. గంటకు ఒక అరటిపండు, ఇంకో అరటిపండు తీసుకో, తీసుకో, తీసుకో. తీ, తీ, ఒకటి. గంటకోటి ఇచ్చేసి పెట్టండి.
ఆకు పెట్టుకుంటా పోండి.
ఆకు పెట్టుకుంటా పోండి, గంటకొకరు.
గంటకు
ఆకు మంచిదే, నిమ్మలం.
ఇక జరగండి, మెల్లగా రావాలి ఇక.
ఇంటికాడ అలవాటు, ఇంటికాడ అలవాటు.
దంపతులు రావాలి.
కొంచెం కొంచెం, కొంచెం కొంచెం పెట్టు. కింద పడ్డది.
5 సార్లు నైవేద్యం అయింది. ఓం ఐదు నైవేద్యం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ. సరే, ఏం లేదు. ఆ పిడకలు లేవా? పక్క పెట్టేసి. సగుప్తే అగ్నే నమః. మూడు సార్లు వేయండి. చతుస్థే నమః, చతుస్థే నమః, పంచగుప్తస్థే నమః, దశగుప్తస్థే నమః, శతగుప్తస్థే నమః, ఆసహస్రగుప్తస్థే నమః.
అటు వచ్చిందా?
వస్తుంది.